అందరికీ నమస్కారం. ఈరోజు కర్మధారయ సమాసములోని విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం గురించి తెలుసుకుంటాం. తత్పురుష సమాసంలోని ఒక భేదం కర్మధారయ సమాసం. దీనినే సమానాధికరణ సమాసం అని పిలుస్తారు. ఒక విశేషణం ఒక విశేష్యముతో సమాన లింగ వచనాలలో సమాసగత పదం సమసించిపోతుంది కనుక దీనికి సమానాధికరణ సమాసం అని పిలుస్తారు. ఈ రెండు పదాలలో ఒక పూర్వపదం మరొకటి ఉత్తర పదం అవునట్లో ఒక విశేషణంగా రెండవది విశేష్యంగా లేదా విశేషంగాని విశేషణంగా ఉండవచ్చు. అదే క్రమంలో విశేషణ పూర్వపద, విశేషణ ఉత్తరపద, విశేషణ ఉభయపదం కూడా ఉండవచ్చు. వీటి స్థానంలోనే ఉపమాన పూర్వపద, ఉపమాన ఉత్తరపద, తాదృప్యం, అభేదం, సంఖ్యావాచకం, సంభావన మొదలైనవి కూడా ఈ కర్మధారయ సమాసంలోనే ఉంటాయి. ఏకవాక్యంలో మనం చెప్పినట్టయితే విశేషణానికి విశేష్యముతో, ఉపమానానికి ఉపమేయముతో చేయబడు సమాసాన్ని సమానాధికరణ సమాసము అని పిలుస్తారు. అంటే సమాసగత పదార్థాలకు ఒక్కటే ఆధారంగా కలది కనుక సమానాధికరణ సమాసము అని చెప్పబడుతుంది. అయితే ఈ విగ్రహవాక్యాలు రాసే సమయంలో విశేషణాలపై అయినా, ఉపమానాలపై వంటి, అభేదములో చెప్పినప్పుడు అనడి లేదా అనే, ద్విగువులో ఉన్నప్పుడు అను, సంభావనలో ఉన్నప్పుడు అనే పేరు వంటి వాటిని చేర్చి విగ్రహవాక్యాలు రాస్తే అది శృతి సుభగత్వాన్ని ఇస్తుంది. ఇలా వ్రాయుట కూడా సముచితం. ఈ కర్మధారయ సమాసంలోని విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సమాన పూర్వోత్తర పదాలు విశేషణాలుగా ఉంటే అది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అవుతుంది. ఉదాహరణకు మధురము, మంజులము ఇవి రెండు విశేషణాలు. మధుర మంజులము అని సమాసం ఏర్పడింది. మధురము విశేషణం, మంజులము విశేషణం, ఇవి రెండు విశేషణాలే. ఇకపోతే దీన్ని మనం గుర్తించడానికి పూర్వపదం ఏ విభక్తితో ఉంటుందో ఉత్తర పదం కూడా అదే విభక్తి కలిగి సమాసం చేసినప్పుడు ఒకే విభక్తిలేకి వచ్చినట్లయితే అవి రెండు విశేషణాలై ఉంటే అది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అవుతుంది. ఇక మరో ఉదాహరణ చూద్దాం. శీతము ఉష్ణము, శీతోష్ణము. ఇక్కడ శీతములోని మూ ప్రత్యయం, ఉష్ణములోని మూ ప్రత్యయం, ఈ రెండు ప్రత్యయాలు ఒకటే ఉండి శీతోష్ణము అని సమాసం ఏర్పడినప్పుడు మూ అనేటువంటి ఒక ప్రత్యయమే ఉంది. అలాగే మృదువు మధురము, మృదు మధురం, ఈడు జోడు, ఈడు జోడు, భోజ్యము ఉష్ణం, భోజ్యోష్ణము, భోజ్యమైనది ఉష్ణమైనది దాని అర్థం. మరికొన్ని పరిశీలించినట్లయితే శుక్లపక్షం, శుక్లం పక్షం, కృష్ణ సారంగం, కృష్ణం సారంగం, కృతాకృతం, కృతం అకృతం, ధన్యవాదములు. ఇక మరొక కొత్త అంశంలో కలుద్దాం.